ఓం నమః శివాయ. ఇంతకుముందు మనం క్షీరసాగర మథనం గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ భాగంలో లక్ష్మీదేవి ఆవిర్భావం ఎలా జరిగింది అన్నటువంటి విషయం గురించి మాట్లాడుకుందాం. క్షీరసాగర మథనం కొనసాగుతుంది. కాలకోట విషయం తర్వాత కొద్దిసేపటికి అమృత భాండం ధరించినటువంటి ధన్వంతరి ఆ పాలసముద్రం నుంచి ఆవిర్భవించాడు. ఆ తర్వాత వరుసగా ఉచ్చైశ్రవము అనగా గుర్రం, ఐరావతం జన్మించాయి. వాటి వెంటనే వికసించినటువంటి తామర పువ్వు మీద కూర్చొని సర్వాలంకార సౌశోభిత అయినటువంటి మహాలక్ష్మీదేవి పాలసముద్రం నుంచి బయటికి వచ్చింది. సర్వమంగళకారిణి అయినటువంటి ఆ దేవుని చూసి ఋషులు మునులు ఎంతో ఆనందించి శ్రీ సూక్తంతో ఘనంగా స్తుతించారు. ఆమె రాక సందర్భంగా విశ్వవసు గంధర్వులు పాటలు పాడగా అప్సరస గణాలు నాట్యాలు చేశారు. గంగాది నదులు దేవి స్నానం కోసం విచ్చేశాయి. దిగ్గజాలన్నీ స్వర్ణ కుంభాలతో గంగాజలాన్ని తీసుకుని మహాలక్ష్మీదేవిని అభిషేకించాయి. క్షీరసాగరుడు స్వయంగా పైకొచ్చి ఎప్పటికీ వాడిపోని పద్మాల మాలను దేవికి సమర్పించాడు. అయితే దేవశిల్ప విశ్వకర్మ లక్ష్మీదేవికి దివ్యమైనటువంటి స్వర్ణాభరణాలను తయారు చేసి ఇవ్వగా వాటిని ధరించి సర్వాలంకార సంశోభితంగా మహాలక్ష్మీదేవి అందరికీ దర్శనమిచ్చింది. మహా సౌందర్యంతో కోటి సూర్యకాంతితో వెలుగొందుతున్నటువంటి ఆ దేవుని చూసి ఆమె లావణ్యానికి మైమర్చిపోయి దేవతలు దానవులు ఎవరికి వారే ఆమెను స్వీకరించాలని పోటీపడ్డారు. అదే సమయంలో బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి లక్ష్మీదేవిని శ్రీహరికి సమర్పించాడు. అందరూ చూస్తుండగా బ్రహ్మ మాటను గౌరవించినటువంటి శ్రీహరి లక్ష్మీదేవిని తన వక్షస్థలం మీద ధరించాడు. శ్రీహరి చేత వరించబడ్డ లక్ష్మీదేవి ఆయనతో, స్వామి, నన్ను స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. నన్నెప్పుడు మీరు విడవకండి. మీ హృదయమే నాకు తగిన స్థానం. మీ ఆజ్ఞల్ని నేను శిరసా వహిస్తాను అని సవినయంగా అంది. తన చేతిలో ఉన్నటువంటి పూలమాలని ఆయన మెళ్ళో వేసింది. ఆ దివ్య దృశ్యాన్ని చూసినటువంటి దేవతలంతా సంతసించి వారి మీద పూలవాన కురిపించారు. లక్ష్మీదేవి తమకు దక్కకుండా శ్రీహరిని వరించడంతో దానవులంతా ఎంతో బాధపడ్డారు. దేవతల మీద వారికి కోపం వచ్చింది. వారికి ధన్వంతరి అమృత భాండం పట్టుకొని కనిపించాడు.
అంతే, ఒక్కసారిగా ఆయన చేతిలో ఉన్నటువంటి భాండాన్ని లాక్కొని పరిగెత్తారు. అది చూసిన దేవతలంతా ఎంతో ఆందోళన పడ్డారు. శ్రీహరి వారిని వరడించి మోహిని రూపాన్ని ధరించి వారి ముందుకెళ్ళాడు. తన మాయోపాయంతో వారందరినీ పరవశులను చేసి మోహపరిచి అమృతాన్ని మొత్తం దేవతలకి దక్కేలా చేశాడు. దానవులు దగ్గరకు వచ్చేసరికి ఒక్క చుక్క కూడా మిగలలేదు. దాంతో ఆగ్రహించినటువంటి అసురులు ఆయుధాలు ధరించి దేవతలపై తిరగబడ్డారు. అయితే అప్పటికి అమృతము తాగిన కారణం చేత దేవతలు అమితమైనటువంటి బలం వాళ్ళకి రావడం జరిగింది. అసురులు దాడిని తిప్పికొట్టారు. అంతేకాదు, వారిని తమ స్థానాల నుంచి తరిమి కొట్టారు. ఈ విధంగా దేవతల ధాటికి తట్టుకోలేక అసురులంతా పారిపోగా దేవతలు సంతోషించి తమకింత మేలు చేసినటువంటి శ్రీహరిని అనేక విధములుగా ప్రార్థించారు. తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఇక ఆనాటి నుంచి రాక్షసులు సురాపాన వ్యసనపరులై స్త్రీలోలులై పాతాళానికి వెళ్ళి అక్కడే నివసించసాగారు. ఎప్పుడైతే మహాలక్ష్మీదేవి ఆవిర్భవించిందో వెంటనే అన్ని లోకాలు తిరిగి ప్రకాశించాయి. అందరికీ ధర్మబుద్ధి కలిగింది. సూర్యుడు పోయిన కాంతి తిరిగి పొందాడు. అగ్ని తన పూర్వ తేజస్సును తిరిగి ప్రజ్వరిల్లాడు. ఆ విధంగా ముల్లోకాలు లక్ష్మీ కళతో వైభవంగా విరాజిల్లుతున్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో, ఓ దేవతలారా, జగన్నాథుడైనటువంటి శ్రీహరి జగద్రక్షకుడైన శంకరుడు మీకెప్పుడు అండగా ఉంటాడు. వారిని మీరెప్పుడు ఉపాసిస్తూ ఉండాలి. వారు మీకు వరప్రదాతలు అని చెప్పి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా మహాలక్ష్మీదేవి క్షీరసాగరము నుంచి ప్రాదుర్భవించింది. ఇది దీంట్లో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి లక్ష్మీదేవి యొక్క కథని మీకు చెప్పడం జరిగింది. ఎక్కడా స్కిప్ చేయకుండా దీన్ని చూసి ఓం నమః శివాయ అని చెప్పి మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత వచ్చినటువంటిది దక్షుడు చేసిన సృష్టి ఏమిటా అన్నటువంటి తర్వాత భాగంలో మనం చూద్దాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.